Hi అండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసేసి మిగిలిపోయిన అన్నంతో ఫ్రైడ్ రైస్ చేశానండి. ఒకసారి ఎలా చేశానో చూసేసేయండి. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత దాంట్లోకి టమాటా ముక్కలు అండ్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి మొత్తం ఒకసారి బాగా వేగనివ్వండి. తర్వాత 2 రెబ్బలు కరివేపాకు వేసుకోండి, అది కూడా బాగా వేగనివ్వండి. తర్వాత ధనియా పౌడర్ అండి, తర్వాత పసుపు అండ్ సాల్ట్ అండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత కారం, తర్వాత దాంట్లోకి గరం మసాలా మొత్తం యాడ్ చేసేసుకొని ఒకసారి ఒక 2 మినిట్స్ బాగా వేగనివ్వండి ఆ మసాలాలన్నిటినీ. వేగిన తర్వాత ముందుగానే నేను అన్నం అనేది గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదండి, అదంతా పొడి పొడిగా మొత్తం అట్లాగైతే పెట్టేసుకోవాలండి. అలా పెట్టేసుకున్న అన్నాన్ని దాంట్లో వేసేద్దామండి. మొత్తం అన్నం అయితే వేసేసిన తర్వాత అన్నం అయితే బాగా కలుపుదామండి. ఇది మొత్తం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, కానీ నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసేసి అంతా కలిసేలాగా మొత్తం అయితే కలిపేసానండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేసినా కూడా కింద మెతుకులు అనేవి ఎండిపోయినట్టు అయిపోతున్నాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. అందుకని ఒక 2 మినిట్స్ బాగా మొత్తం అయితే కలిపేసేసుకోవాలండి. నెక్స్ట్ ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకొని ఇక సర్వ్ చేసుకొని తీసుకోవటమేనండి. ఇది మిగిలిపోయిన అన్నంతోనే కాకుండా మనం విడిగా రైస్ అయినా వండేసుకొని అప్పటికప్పుడు ఇలా చేసి పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్లోకి పెట్టి పంపిస్తే అండి చాలా ఇష్టంగా తింటారండి. అప్పుడప్పుడు వాళ్ళు బాక్సులు రొటీన్ ఫుడ్ అయ్యేసరికి వెనక్కి తీసుకొస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి లంచ్ బాక్స్లో కూడా పెట్టి పంపిస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఇక అట్లా అయితే సర్వ్ చేసుకొని ఆ నిమ్మకాయ బద్ద పిండుకోవచ్చండి కావాల్సిన వాళ్ళు, లేదంటే ఆప్షనల్ అండి. కానీ నిమ్మకాయ పిండుకొని దాంట్లోకి ఆనియన్స్ పెట్టుకొని ఇంకా కర్రీస్ కానీ ఏమీ లేకుండా అట్లాగే ఉట్టిగా తినేయొచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.